వేలాది వందనాలు నాయన.
వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా, కాపాడిన స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభా, మీ నామము అత్యున్నతమైనది తండ్రి, మీకే స్తోత్రాలు నాయన. ప్రభా నాయన, ప్రభా, ఎన్నికైనటువంటి మమ్మల్ని నాయన మీరు ప్రేమించిన విధానము చూస్తే భయమును నాయన తండ్రి ఆశ్చర్యమును కలుగుతున్నది ప్రభా.
తండ్రి, మీకే వందనములు, స్తోత్రములు తండ్రి. నాయనా ప్రభా, మీరు చూసి కృప ద్వారా మాత్రమే ప్రభా మీకు వందనములు, స్తోత్రములు.
తండ్రి, మీకే స్తోత్రాలు. ప్రభా, రాజులకు రాజువైన దేవుడా, మీకే స్తోత్రాలు తండ్రి. నిత్యుడొక తండ్రి, సమాధానకర్తమైన ప్రభా, మీకే వేలాది వందనాలు నాయన.
ఆయన మీ కృప చేత ప్రభు తండ్రి మమ్మల్ని అందరినీ నాయన రక్షించి నాయన కాపాడి ప్రభా తండ్రి నీ సన్నిధిలో నడిపించుటకు సహాయం చేసి ఉన్నారు దేవా, మీకు వందనములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు మీకే వందనములు.
మీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రభా, మేము చేసిన పాపములను బట్టి, మేము చేసినటువంటి దోషములను బట్టి నాయన మా కొరకు కలువరి సిలువలో నలుగుగొట్టిన తండ్రి, నలుగుగొట్టబడినటువంటి తండ్రి ప్రభా, మీకే స్తోత్రాలు తండ్రి.
అవును తండ్రి, మీకే వందనాలు, స్తోత్రములు ప్రభా. మా విమోచకుడా, మా రక్షకుడా, మీకే వందనములు దేవా, మీకే స్తుతులు, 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 స్తోత్రములు రాజా, వందనములు రాజా, మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి, మీకే స్తోత్రములు ప్రభా తండ్రి.
ఎండిన నేలలో తండ్రి, ఎండిన నేలలో నాయన లేత మొక్క వలెను తండ్రి స్వరూపమైన సొగసైనను లేని విధముగా నాయన తండ్రి పెరిగిన గొప్ప దేవుడా, మీకే స్తోత్రాలు నాయన. పదివేలలో నాయన, పదివేలలో నాయన గుర్తించదగిన సౌందర్యవంతులైన మీరు నాయన ప్రభా నాయన ప్రభా వ్యసనపరుడుగాను అన్యాక్రాంతుడుగాను తండ్రి మా కొరకు నాయన మీరు మారారు నాయన.
అవును రాజా, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నాయనా మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి.
ప్రభా, ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలము తండ్రి?
అవును ప్రభు, అవును రాజా, అవును తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
ప్రభా, మీకే స్తోత్రాలు నాయన. తండ్రి, మిమ్మల్ని మేము మరిచిన నన్ను మమ్మల్ని మీరు మరువకుండా, విడువక, ఎడబాయక నాయన తండ్రి నిత్యము నిరంతరము క్షణము నాయన తండ్రి మమ్మల్ని కాచి కాపాడుతున్న తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి.
అవునయ్యా తండ్రి, మా దేవ ప్రభు ప్రభు, ఓ తండ్రి, మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు ప్రభు తండ్రి. తినకుండా త్రాగించి మమ్మల్ని కాపాడుతూ ఉన్నారు ప్రభు, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, మీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రములు తండ్రి.
వాతావరణము నుండి తండ్రి మమ్మల్ని రక్షిస్తున్న తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభా. మేము ప్రయాణిస్తున్నప్పుడు నాయన మా వాహనాలకు నాయన తండ్రి మా డ్రైవర్ గా మీరే ఉండి ప్రభా మీ బంగారు దూతలతో మా చుట్టూ కంచి ఉంచి కాపలా కాచి నాయన తండ్రి ప్రభా సురక్షితముగా మమ్మల్ని ఉంచుతున్నందుకే మీకే స్తోత్రాలు.
అవును ప్రభా, ప్రతి విషయమునందు ప్రభు తండ్రి మీరు తోడుగా ఉండి ఆలోచన చేయి నాయనా తండ్రి, ఆలోచన కర్త మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా, మీకే వందనములు, స్తుతులు, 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 స్తోత్రములు.
ఎంతో మంది నాయన తండ్రి, ఎంతో మంది ప్రభా నాయన తండ్రి ఈ దినముని క్షణమును చూడలేకపోయినారు ప్రభా.
అవును తండ్రి, వారికంటే మేము గొప్పవారము కాదు ప్రభా తండ్రి.
వారందరికంటే ప్రభా గొప్పవారు కాకపోయినప్పటికీ తండ్రి ప్రభా దినదినము మా ఆయుష్ను పెంచుతున్నందుకే మీకే స్తోత్రాలు తండ్రి.
ఆయన మీ కృప ద్వారా మాత్రమే ప్రభా ఆయన మీ కరుణ చేత మీ దయ చేత తండ్రి నన్ను ఇటు రీతిగా ఉంచి ఉన్నారు తండ్రి.
మమ్మల్ని నిత్యము ఆరోగ్యవంతులుగా ఉంచుతున్నందుకే మీకే వేలాది వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు.
మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి, స్తోత్రములు రాజా, మీకే వందనములు, స్తోత్రము, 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 స్తోత్రములు తండ్రి, మీకే వందనములు, మీకే స్తుతులు, మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు తండ్రి.
వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి, మీకే వేలాది వందనాలు తండ్రి. స్తుతులు, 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 స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా మీకే వందనాలు నాయన. ప్రభా మీకే వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు కాచినావు నీకు వందనాలయ్యా, ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయ్యా. ఇంతవరకు కాచినావు నీకు వందనాలయ్యా, ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయ్యా. అమ్మ వలె నన్ను ప్రేమించినందుకు వందనాలయ్యా, అమ్మ వలె నన్ను ప్రేమించినందుకు వందనాలయ్యా. మా నాన్న వలె నన్ను లాలించినందుకు వందనాలయ్యా, మా నాన్న వలె నన్ను లాలించినందుకు వందనాలయ్యా. వందనాలే, వందనాలే, వందనాలయ్యా, అవును, వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా. కట్టుకొనుటకు వస్త్రములు ఇచ్చావు వందనాలయ్యా, భుజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలయ్యా. కట్టుకొనుటకు వస్త్రములు ఇచ్చావు వందనాలయ్యా, భుజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలయ్యా. ఉండుటకు నివాసమిచ్చావు వందనాలయ్యా, ఉండుటకు నివాసమిచ్చావు వందనాలయ్యా. అన్ని వేళలా ఆదుకున్నందుకు వందనాలయ్యా, అన్ని వేళలా ఆదుకున్నందుకు వందనాలయ్యా, వందనాలే వందనాలే వందనాలయ్యా, వందనాలయ్యా, అవును, వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా. వ్యాధి బాధలు నెమ్మదినిచ్చావు వందనాలయ్యా, హస్తము చాపి స్వస్థపరిచావు వందనాలయ్యా. వ్యాధి బాధలు నెమ్మదినిచ్చావు వందనాలయ్యా, హస్తము చాపి స్వస్థపరిచావు వందనాలయ్యా. పరమ వైద్యుడా యేసయ్యా వందనాలయ్యా, పరమ వైద్యుడా యేసయ్యా వందనాలయ్యా, ఆప్తుడా మిత్రుడా యేసయ్యా వందనాలయ్యా, ఆప్తుడా మిత్రుడా యేసయ్యా వందనాలయ్యా, వందనాలే వందనాలే వందనాలయ్యా, వందనాలయ్యా, అవును, వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా, వందనాలయ్యా, నీకే వందనాలయ్యా.
ఏడ్చినప్పుడు ఓదార్చినావు,
వందనాలయ్యా,
కన్నీరు తుడిచి కౌగలించావు.
వందనాలయ్యా,
ఏడ్చినప్పుడు ఓదార్చినావు,
వందనాలయ్యా,
కన్నీరు తుడిచి కౌగలించావు.
వందనాలయ్యా.
చేపట్టి నన్ను నడుపుచున్నందుకు వందనాలయ్యా, చేపట్టి నన్ను నడుపుచున్నందుకు వందనాలయ్యా. నా కన్న తండ్రి నా యేసయ్యా,
వందనాలయ్యా,
నా కన్న తండ్రి నా యేసయ్యా,
వందనాలయ్యా, వందనాలే, వందనాలే, వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా, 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 నీకే వందనాలయ్యా. యేసురాజా యేసురాజా నీకే వందనాలయ్యా, యేసురాజా యేసురాజా నీకే వందనాలయ్యా, యేసురాజా యేసురాజా నీకే వందనాలయ్యా, యేసురాజా యేసురాజా నీకే వందనాలయ్యా, వందనాలే. వందనాలయ్యా, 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 వందనాలయ్యా.
అవును తండ్రి, మీకే వందనాలు తండ్రి. ప్రభా నాయన తండ్రి, మేము నాయన ఆరాధన చేసిన విధముగా తండ్రి ప్రభా కట్టుకొనుటకు వస్త్రములిచ్చి, భుజించుటకు ఆహారం ఇచ్చి తండ్రి నాయన మా వ్యాధి బాధలు నాయన మా కన్నీరు తుడిచి నన్ను తండ్రి పరమ వైద్యుడుగాను తండ్రి, కన్న తండ్రిగాను కన్న తల్లిగాను తండ్రి ప్రభా మా వెంట ఉండి నాయన తండ్రి నిత్యము నాయన మా తోడుగా ఉన్నటువంటి తండ్రి నాయన మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చగలము తండ్రి ప్రభా నాయన మీరు
అవునయ్యా, నీకే వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును తండ్రి, మమ్మల్ని నెమ్మది దయచేయండి తండ్రి. అవును ప్రభా, అవునయ్యా, నీకే వందనాలు, స్తోత్రములు రస. అవును తండ్రి, అవును ప్రభా తండ్రి, మీకే వందనములు తండ్రి, నీకే స్తోత్రములు, స్తోత్రములు తండ్రి.
రసా మీకే వందనములు, స్తోత్రం.
చేయుచున్నటువంటి సేవను బట్టి నాయన తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది వందనములు, వేలాది స్తుతులు, స్తోత్రములు నాయన.
అవునయ్యా తండ్రి, అవును ప్రభు, మీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు స్తోత్రములు రాజా, మీకే వందనములు.
ప్రభా నాయన, మా కొండ, మా కోట, మా శ్రీ దుర్గమ, మా శ్రీపురమైన తండ్రి మీకే స్తోత్రాలు తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభు, రసా మీకే వందనములు, స్తోత్రము, స్తోత్రం, స్తోత్రము ప్రభా.
నాయన తండ్రి ప్రభా, మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమించారంటే నాయన తండ్రి, నాయన నీ ప్రియ కుమారుని నాయన తండ్రి మేము చేసినటువంటి పాపముల కొరకు, దోషముల కొరకు నాయన ప్రభా కలువరి శిలువలో నాయన తన త్యాగము చేయడానికి నాయన తండ్రి మీరు పంపించారంటే తండ్రి, మీరు మమ్మల్ని నాయన తండ్రి ఎంతగా నాయన తండ్రి మమ్మల్ని ప్రేమించారో తండ్రి ప్రభా నాయన తండ్రి చూస్తే అర్థమవుతుంది తండ్రి.
అవునయా తండ్రి, ఓ రసా మీకే వందనములు. అవును తండ్రి, అవును ప్రభా తండ్రి, అవునయ్యా తండ్రి, ఓ రసా అవును ప్రభా, ఓ రసా ఎంత గొప్ప దేవుడు ప్రభా తండ్రి. అవును తండ్రి నాయన తండ్రి, నాయన ప్రాణాన్ని అర్పించారు స్తోత్రం, స్తోత్రములు తండ్రి, మీకే వందనములు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభా.
ప్రభా మీకే స్తోత్రాలు నాయన, వందనములు, వందనములు ప్రభా సత్య సంపూర్ణుడా మీకే స్తోత్రాలు నాయన తండ్రి. ముడతైనను, కలంకమైనను, ఎటువంటి పాపమైనను, ఎటువంటి దోషమైనను లేనటువంటి గొప్ప తండ్రి మీకే స్తోత్రాలు నాయన తండ్రి.
అవును ప్రభా, అవును తండ్రి, ఏమీ లేదు ప్రభా తండ్రి. అవును ప్రభా, అవును అవును తండ్రి, అవును ప్రభా, అవునయ్యా, నీకు వందనములు, స్తోత్రములు అవును ప్రభా,
మా కొరకునైనా, కేవలం మా కొరకునైనా మాదిరి ఉంచి వెళ్ళిపోయిన గొప్ప తండ్రి మీకే స్తోత్రాలు నాయన తండ్రి. నీవలే నాయన తండ్రి నాయన ప్రభా మానవునిగా నాయన తండ్రి ఎన్ని శ్రమలు అనుభవించారో, ఎన్ని వ్యాధి బాధలను ప్రభా మీరు తట్టుకున్నారో తండ్రి ప్రభా మమ్ములను కూడా నాయన తండ్రి ఆ విధముగా ఉండమని ప్రభా, ఆ విధముగా జీవించమని తండ్రి ప్రభా మీరు మా కొరకు మాదిరి ఉంచి వెళ్ళిపోయారు తండ్రి మీకే స్తోత్రాలు నాయన. వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి, మీకే స్తోత్రాలు నాయన, స్తుతులు, స్తోత్రాలు నాయన.
స్తోత్రములు రాజా, స్తోత్రములు ప్రభు, నీకే వందనములు.
పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు, అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు. పదివేలలోన గుర్తించదగిన సుందరుడవు నీవు, అపరంజి పాదములు అగ్నినేత్రములు కలిగిన వాడవు. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. ఉన్నతుడా మహోన్నతుడా ఆరాధించెదను, రక్షకుడా ప్రభాకరుడా నిన్ను ఆరాధించెదను. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం
నీకోసమే యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
అవును ప్రభా, మీకే స్తోత్రములు. పదివేలలా గుర్తించదగినటువంటి గొప్ప దేవుడవు నాయన తండ్రి, అతి సుందరుడైన తండ్రి, మీకే స్తోత్రాలు.
అవునయ్యా తండ్రి, స్తోత్రం.
రక్షకుడవు, ప్రభాకురుడవు ఆయన తండ్రి, మీకే స్తుతులు స్తుతులు స్తోత్రాలు నాయన.
అవును ప్రభా, ఉన్నతుడు దేవా, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
ప్రభా మీకే స్తోత్రాలు నాయన. మీరు మా కొరకు మరణించి నాయన తండ్రి ప్రభా, పరలోకమునకు పాపమునకు మధ్యనున్నటువంటి ప్రభా నాయన తండ్రి ఆ ఆ దూరాన్ని తగ్గించారు తండ్రి, మీకే స్తోత్రాలు.
అవును
మీరే కానీ నాయన మా కొరకు ఆ త్యాగాన్ని చేయకపోతే నాయన మేము ఇంకను ప్రభా నా ఈ పాపములోని శాపములోని కొట్టుమిట్టాడుతూ ఉండేవాళ్ళము తండ్రి. ప్రభా మీరైతే నాయన మా కొరకు నా తండ్రి భూమిపైకి దిగి వచ్చి నాయన తండ్రి కలువరి శిలువలో మరణించి నాయన తండ్రి తండ్రికి మాకు నాయన తండ్రి ఉన్నటువంటి ఈ నాయన తండ్రి ఈ అంతర్యాన్ని ప్రభా ప్రభా ఈ దూరాన్ని అంతర్ మా మధ్య నుండి తీసివేశారు ప్రభా. మీకే స్తోత్రములు, వందనములు, వందనములు తండ్రి. ప్రభా మీకే వేలాది వందనాలు తండ్రి. మా మధ్యన మీరే ఉన్నారని నమ్ముతా స్తుతిస్తున్నాము తండ్రి, మీకే స్తోత్రములు.
అవును స్తోత్రములు, స్తోత్రములు.
మా మధ్యన మీరే ఉండండి. సమస్తమైన ఘనత మహిమ మీకే పొందుకోండి ప్రభా, మీకే స్తోత్రాలు.
అవును ప్రభా. యేసయ్యా.
నాయన ఈ స్తుతులన్నీ మీకే చేర్చుకోనమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.
దయచేసి కూర్చోనండి.